సాయంత్రం స్నాక్స్ కోసం paneer bajji రెడీ చేసేద్దామా? ముందుగా పన్నీర్ని ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. మీకు నచ్చినంత సైజులో కట్ చేసుకోవాలి. నేను ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. తరువాత ఒక బౌల్లోకి శనగపిండి, మనం పన్నీర్ ముక్కలు ఎంతైతే తీసుకున్నామో దానికి తగ్గట్లుగా శనగపిండి ఒక 4 నుంచి 5 స్పూన్లు, రుచికి తగ్గట్లుగా సాల్ట్, కారం పొడి, చిటికెడు సోడా వేస్తున్నాను. పెద్దవాళ్ళు తినేటట్లయితే దీంట్లోకి గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. వాటర్ కొంచెం కొంచెంగా పోసుకొని ఉండలు రాకుండా నీట్గా శనగపిండిని కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా కలిపేసేసి ఇంకా పన్నీర్ని ఇందులోకి డిప్ చేసి ఆయిల్ హీట్ చేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటి ఇలాగా డిప్ చేసుకుంటూ వేసేయడమే. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంటను ఈ విధంగా బాగా బాగా కాల్చి సాస్తో సర్వ్ చేసుకుంటే పన్నీర్ పకోడీ రెడీ అయిపోయింది. Thank you for watching.